ఏంటంటే మ్యారేజ్ సిస్టమ్. నార్త్లో కూడా ఈ ఇవి ఉండయి పుస్తెలు, వీళ్ళకు కూడా ఇక్కడ పుస్తెలు ఉన్నాయి. ఇక్కడ ఇప్పుడు కట్టుకుంటాను కానీ నువ్వు కనుక్కో మన పాతోళ్ళను, పగడాలు ఉంటాయి అంతే.
కరెక్ట్ కరెక్ట్. నిజాం డొమినియన్ కాలంలో ఎడ్గర్ థర్స్టన్ రాసిండు the castes and tribes of southern India. మీరు చెప్పింది కరెక్టే. ఎడ్గర్ థర్స్టన్ రాసిండు అది.
అదే అదే.
పెరికా మహిళ ఫీమేల్ హ్యాడ్ not పుస్తి అన్నారు.
మన పెళ్ళిలో కూడా అది వేసి అది మైలపూర అప్పుడు అది వేసి కూర్చోబెడతారు.
మైలపూలు
పట్ట గుర్తుంటుందా? పీఠాల మీద అది వేసి కూర్చోబెడతారు.
వేరే
ఏ జనుము జనుము.
వేరే వాళ్ళకు ఉంది తేడా చాలా.
అమ్మ పెళ్లి గురించి, పెరక పెళ్లి గురించి మీకున్న అవగాహన చెప్పరా
తర్వాత
అమ్మ చెప్పు కదా.
నువ్వు చెప్పు, నాకేం కట్టిందో చెప్పు పెళ్ళప్పుడు.
మైక్ అమ్మకి ఇవ్వండి.
మన వెనకట పెళ్ళిళ్ళు ఎట్లనంటే మనకు ముఖ్యమైనది పట్టు బ్లౌజు, ఎల్లో కలర్ బ్లౌజు చీర, తర్వాత బాసింగాలు. ఆ బాసింగాలు వేరే ఉండే, ఇప్పట్లాగా చిన్నవి కాదు. మంచిగా నగిసి నగిసి ఎంత పెద్దవి పెట్టుకుంటే అంత గొప్ప అన్నట్టు అప్పుడు.
ఓకే.
ముత్యాల పల్లెకలలో ఊరేగించుడు అన్నీ. పెళ్ళి అయిన తర్వాత మొహం కడుక్కోవడానికి కూడా బావి దగ్గర తీసుకెళ్ళేవాళ్ళు. ఓడి బియ్యం కూడా ఎదురింటికి ఇంటికి 5 సార్లు తిప్పేవాళ్ళు. తర్వాత మరుబెండ్లని తిరుబెండ్లని 4 రోజులు 5 రోజులు జరిగేది అప్పుడు. లగ్నం ఒక రోజు అయితే నాగవెల్లి ఒక రోజు అయ్యేది. ఇప్పుడు ఒకటే రోజులో అయిపోతున్నాయి అన్నీ, ఒకటే స్టేజ్ మీద.
అయ్యగారు వచ్చేది అమ్మ అప్పుడు?
మా నలుగురు అయ్యగారులు ఉండేది,
ఇప్పుడు ఇంకా ఒక ప్రత్యేకత ఏంటంటే ఈ భక్తులు అని ఉంటారు,
బండారు భక్తులు.
బండారు భక్తులు
ఇది వేరే కులాలలో ఉంటారు.
5గురు ఉండేది.
ఇటు ఐదుగురు అటు ఐదుగురు.
అంటే బండారు భక్తులు పెళ్లి చేసేదా?
వాటి పెళ్ళి బ్రాహ్మణే బ్రాహ్మణే చేసేది.
కానీ మాకు వెంకటయ్య గారని బ్రాహ్మడే,
బండార భక్తులు ఏంటంటే మొదలు అమ్మాయి ఇంట్లో అబ్బాయి ఇంట్లో వాళ్ళు పొద్దుటి నుంచి ఉపవాసం ఉండి బెల్లం సాగా దాక్కుంటూ ఉంటారు,
ఇప్పుడు కూడా ఉంటారు కదా ఇప్పుడు.
మళ్ళా అంటారు, మళ్ళా
ఇప్పుడు కూడా ఉంటారు. సో ఏమైందంటే వాళ్ళు ఒక కాగితం మీద గోత్రం రాసి పంపుతారు. అప్పుడు ఇక్కడ వాడు అది విడుస్తాడు అన్నట్టు ఇక ఉపవాస దీక్ష.
యాక్సెప్ట్ ఒక్క పొద్దు.
ఇక అప్పుడు అన్నీ కొడతాడు ఇంకొక. <laughs> సో ఇదొకటి ప్రత్యేకత, ఇది వేరే వాళ్ళకు ఉండదు.
ఈ పెరగ పెళ్లి పాట ఏంటి సార్?
అది నాకు
అమ్మ తెలుసా? అల్లో నేరేడల్లో మన పాటే వచ్చా మీకు? కొంచెం పాడండి, తీసుకో అమ్మ తెలుసు.
కొంచెం
అల్లో నేరేడు
అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో అల్లల్ల నేరడి అల్ల నేరడి అల్లో నేరడల్లో. ఇంకా పదరు రాదు.
అది మన పాటే, ప్రత్యేకమైన పాట.
అవును,
అదను సువిలాలు
అవునా?
అప్పగింతల కూడా
సువి.
ప్రత్యేకమైన పెళ్లి పాటలు పెరిగే రెండు ఉన్నాయి.
సువ్వి సువ్వి అన్నలా సువ్వి.
సువిలాలో అల్లో నేరేడులో మనయే ప్రత్యేకమైన, వేరే క్యాస్ట్
ఓ అచ్చా. సో దీనిలో పెళ్ళిలో రెండు ఈ పెరుక అంటే I prefer to call it as a Puragiri Kshatriya దాని పెరుక. పెరుక అనేది అవే కదా, సంచులే కదా. పురగిరి క్షత్రియులలో ఆయుధ పూజ అనేది చాలా ముఖ్యమైనది. అమ్ములు కటార్లని వెనకట అనేది, అమ్ములు కటార్లని నథింగ్ బట్ ఆయుధాలు చూసాం. అది ఇక్కడ లోకల్ వాళ్ళకి ఎవరికి ఉండదు. అది ఒక్క రాజస్థానీ మార్వాడీలకు వాళ్ళు ఉంటారు కదా రాజపుతులకు ఉంటుంది, మనకు ఉంటుంది. అదొకటి. రెండోది భక్తులు ఉపవాసాలు ఉండడం, ఇది వేరే కులాలలో ఉన్నది. తర్వాత మంగళసూత్రాలు ఇక్కడ వాళ్ళు కట్టుకున్నట్టు కట్టుకోరు, వాళ్ళకి ఏ ట్రైబల్స్ లాగా ఇట్లా ఏమంటారు పగడాలు, అవే
నల్ల పూసలు పగడాలు, ఒక 5 గుండ్లు గుచ్చేటోళ్ళు అంతే.
గుండు ఏం గుండమ్మా?
బంగారీ అంతే తప్ప ఈ పుస్తెలు గిస్తెలు ఉన్నాయి వాళ్ళకు.
బంగారు గుండ్లు 5, పగడాలు, నల్ల పూసలు.
మీ పెళ్ళి ఎప్పుడైంది సార్?
1971
71.
Valentine's Day 14th February
అరే బాబా, 91, 91, 2001, 2011, 50 ఇయర్సా?
54.
54 ఇయర్స్. ఎయిర్ ఫోర్స్ ఉన్నారు మీరు బిఫోర్ మ్యారేజ్?
51లో ఎయిర్ ఫోర్స్లో 25 ఏళ్ళు దాటినాకనే పెళ్లి చేసుకోవాలి, not allowed. ఒకవేళ పొరపాటున చేసుకుంటే వానికి ఏ అలవెన్సులు రావు.
అరే బాబా,
So I have to wait up to 25 years age. After 25 పెళ్లి చేసుకున్నా,
18 years జాబ్లో జాయిన్ అయినారు. 25 ఇయర్స్కి మ్యారేజ్ అంటే అప్పటికే 7 ఇయర్స్ అయిపోయింది సర్వీస్.
7 ఇయర్స్ సర్వీసు.
సర్వీస్ అయిపోయింది అప్పుడు.
అంటే మీ నాన్న మంచి అబ్బాయి దొరకడు
మా
అమ్మో చాలు, సావుకారు కదా వీళ్ళకు అడితి దుకాణం ఉండే.
చాలు.
మాకు పోచమ్మ, వరంగల్ పోచమ్మ స్టేషన్ రోడ్డుకు ఎదురుగానే కిరాణా షాప్ ఉంటే అడితే షాప్ ఉండే, రెండు ఉండే మాకు.
తర్వాత ఈ విత్తనాలు, తర్వాత విత్తనాల షాప్. మ్యారేజ్ సిస్టమ్ నేను ఎప్పటి నుంచి ఎవరితోటైనా ఇదే అంటుంటా, this marriage system is different from others.
బాగా ప్రాంతం పట్టుకొని వచ్చినాం మనం.
పట్టుకొని వచ్చినాం మహారాష్ట్ర, అదే రాజస్థాన్ నుంచి మహారాష్ట్ర అటు గుజరాత్, ఇట్లా ఈ మూడు ప్రాంతాల నుంచి వచ్చిన బావత ఇది
మినిమం మహారాష్ట్ర, మినిమం మహారాష్ట్ర. ఇప్పుడు ఈ నార్త్ ఇండియాలో మనకేమన్నా అంటే ఉన్నాయా సార్ లింక్స్? వాళ్ళని ఎట్లా పిలుస్తారు మన వాళ్ళని?
ఉన్నాయట. కానీ దాన్ని కొంచెం పరిశోధన చేయాలి, కొందరు చేసినట్టుంది.
అసలు మాదైతే ఇంటి పేరు నాండ్రే అని అంటే అదే మహారాష్ట్ర అదే టైప్ కదా.
ఉన్నది, నేను చూశాను కదా ఆ ఊరు, బుద్ధే కూడా చూశాను నేను. ఇంకా చాలా ఉన్నాయి.
దైవం పరంగా అంటే స్పిరిచువల్ పరంగా మనం ఏ గాడ్తో అటాచ్ అయి ఉన్నాం యాక్చువల్లీ? అంటే మనం స్పిరిచువల్లీ ఏ గాడ్తో అటాచ్మెంట్ ఉన్నది మనకి?
శ్రీ ఇదే కదా శైవమే.
రాజేష్
అడ్డదారులే.
ఇది నిలువు కాదు, అడ్డదారులే. వీళ్ళకు ఒకటి ఇది కూడా ఉండేది, లింకాయ. వెనకటోళ్ళకు
ఏమంటారు దాన్ని?
లింగంకాయ సంథింగ్ లైక్ that ఉంది. ఇప్పుడు కాదు, 100 ఏళ్ళ కింద సంగతి చెప్తున్నాను నేను. ఇవన్నీ ఉండేది.
వెనకట బంగారు కంటెలు వెండి కంటెలు కూడా వేసేటోళ్ళు మెడలకు మొగోళ్ళకు, మీకు తెలియదు.
అది ఉన్నోళ్ళు, లేనోళ్ళకు కూడా ఇక్కడ వీళ్ళు కనుక వీళ్ళు జంగం వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, బలిజ వాళ్ళు లింగాయతులు వేసుకున్నట్టు.
లింగాయత్ లేదు. అంటే వీరశైవం అది. వీరశైవం.
వీరశైవం కూడా వీళ్ళు పుచ్చుకున్నారు అనుకుంటానా
మీకున్న అవగాహన ఏందమ్మా పెరిక అంటే? అంటే ఒక సుమారుగా
కానీ మనకు తెలియని దగ్గర చెప్పుకోవడానికి ఎవరు తెలియదు పెరక అంటే.
ఓకే.
ఇప్పుడు నేను 9 సార్లు అమెరికా పోయినా మనది చెప్పుకోలేము కూడా ఇట్లా పెరక అని తెలియదు కూడా ఎవరికి.
తెలియదు, అదొకటి ఉన్నది.
కానీ ఇప్పుడు కొంచెం వరంగల్ అంటే ఇదంటే మన ఫోర్ట్ వరంగల్ అన్నా దీంతో మనం కొంచెం తెలిసిపోతుంది.
ఎందుకట్లా చెప్పుకోవడానికి ఇబ్బంది ఏంది?
తెలియక వాళ్లకు పెరుక అని చెప్తే వాళ్ళకి అర్థం కాదు.
తెలియదు పెరక అంటే తెలియదు.
ఇప్పుడు అందుకే క్షత్రియులని చెప్తున్నారు మన వాళ్ళు అక్కడ. ఎందుకంటే ఉన్న ఫ్యాక్ట్ అది కదా.
ఇప్పుడు వర్మలు తగిలిస్తున్నారు కదా, అందుకే
ఇదేదో ఈ మధ్య పుట్టించింది కాదు, ఏది పురగిరి క్షత్రియ అనేది వందల ఏళ్ళ కింద నుంచి వస్తున్నది.
కాఫీకి కండ ఏమంటారు?
ఇవి కడియాలు, ఇవి మురుగులు.
కండెలా?
ఇంకా మా నానమ్మ అయితే మాకు కాళ్ళకు కూడా 2 రకాల కడియాలు చేయించింది
మీ నాన్న ఆయనే?
మా నాన్న. ఏంది రాజేష్ ఖన్నా గుమ్మడి అట్లుండేది కలర్ కూడా.
మీ పేరు రాజేష్ ఖన్నా.